నమస్తే, నా ఛానల్ పేరు UmaRama Vlogs. నోట్లోకి వేసుకోగానే కరిగిపోయేటువంటి మైదాతో వెన్న బిస్కెట్లని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో మనం ఇవాళ చూసేద్దామండి. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ గ్లాసు మైదాకు గాను ఒక గ్లాసు చక్కెరను తీసుకొని ఫైన్గా మిక్సీ చేసుకుంటున్నాను పౌడర్ని. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒకటిన్నర కప్పు సేమ్ గ్లాస్తోనే మైదాని తీసుకుంటున్నాను. మీరు షుగర్ అనేది ఒక గ్లాస్ కావాలంటే తీసుకోండి, లేదా ఇంకా తక్కువైనా తీసుకోండి, ఎక్కువైనా తీసుకోండి, మీరు స్వీట్ తినగలిగినంత. అలాగే ఇందులోకే ఒక హాఫ్ స్పూను సాల్ట్ను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి, షుగరు మైదా. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల మనం ముందుగానే నెయ్యి వేయకనే బాగా టేస్ట్ అనేది ఈవెన్గా అయిపోతుంది షుగరు. ఇక్కడ నేను ఎటువంటి వాటర్ని వాడుకోకుండా ఓన్లీ నెయ్యిని యాడ్ చేసుకొని ఈ పిండిని అంతా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా కొంచెం కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని ఈ పిండిని అనేది మెత్తగా ముద్దలాగా చేసుకోవాలండి. ఒకేసారి వేయకోకుండా కొంచెం కొంచెం యాడ్ చేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోండి. ఈ బిస్కెట్స్ అనేది పిండి కలపడంలోనే బాగా తెలుస్తుందండి, బాగా వస్తాయి. లేకపోతే ఈ పిండి అనేది బాగా కలప కలపకపోతే ఇవి అనేది విరిగిపోతూ ఉంటాయి బిస్కెట్స్. ఇక్కడ చూపిస్తున్న విధంగా ముద్దలాగా రావాలండి. ఇలా అంతా పిండిని కలుపుకున్నాక కొంచెం కొంచెం తీసుకొని మనము రౌండ్గా చేసుకోవచ్చు, లేదా మీ దగ్గర ఏమైనా మౌల్స్ ఉంటాయి కదండి బిస్కెట్స్వి, దానితో అయినా చేసుకోవచ్చు. నా దగ్గర లేవు కాబట్టి నేను చేత్తోనే కొంచెం కొంచెం తీసుకొని ఇలా చిన్నగా చేస్తున్నాను రౌండ్గా. ఇలా అన్నీ మొత్తం చేసి పెట్టేసుకొని మన మన ఇంట్లో పాతవి ఏమైనా మందపాటి గిన్నెలు కానీ కుక్కర్లు కానీ ఏమైనా ఉంటాయి కదండి, దాంట్లో పెట్టేసి ఇవి ఫ్రై చేసుకోవచ్చు. ఓవెన్ ఉన్న వాళ్ళైతే ఓవెన్లో చేసుకోవచ్చు, లేని వాళ్ళ గురించి చెప్తున్నానండి ఇక్కడ. ఇలా పాత కుక్కర్లో మందం ఉండేటివి తీసుకోండి, అప్పుడే ఇవి అనేది బాగా కుక్ అవుతాయి, లేదంటే మాడిపోతాయి పలుసుగా ఉన్న గిన్నెల్లో అయితే. ఇలా అన్నీ దీంట్లోకి పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద ఫస్ట్ చపాతీ పెనాన్ని పెట్టి దాని మీద ఈ కుక్కర్ని పెట్టుకోవాలండి. అప్పుడే త్వరగా మాడుకోకుండా ఉంటాయి. ఇది లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలండి ఈ బిస్కెట్లు అనేది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఒక ప్లేట్ని క్లోజ్ చేసుకోవాలండి. అది కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఉండాలండి. ఇలా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లోపల మన బిస్కెట్స్ అనేది రెడీ అయిపోతాయి. ఇవి అనేది చిన్నపిల్లలు మనం బయట కొనిస్తుంటాం కదండి, అలా కాకుండా మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకొని పిల్లలకు పెట్టామనుకోండి, పిల్లలకి హెల్తీ కూడా అండి, మంచిదండి. మనం ఇంట్లో చేస్తాం కాబట్టి.
ఇవనేది స్లోగానే కుక్ అవుతాయండి. అప్పుడే అనేది లోపల వరకు కుక్ అయ్యి బయట అనేది ఎక్కువ మాడుకోకుండా కనిపిస్తుంది. ఇప్పుడు ఇవన్నీ ఫ్లిప్ చేసుకుంటున్నానండి ఇంకో సైడ్కి. ఇది కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే సరిపోతుంది. అంతేనండి, అన్ని బిస్కెట్స్ ఇలా చేసుకొని కాల్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మన బిస్కెట్లన్నీ సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే మన వెన్న బిస్కెట్లు అనేది మైదా పిండితో రెడీ అయిపోయినాయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసము మన ఛానల్లో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ మన ఛానల్ని సపోర్ట్ చేయడం లేదండి. మన ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.